హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. తెలుగు వేదికగా ఎన్ని షోస్ వచ్చినప్పటికీ కూడా బాలయ్య బాబు గారు స్టార్ట్ చేసినటువంటి unstoppable షోకి మాత్రం ప్రత్యేకమైన క్రేజ్ వచ్చిందని చెప్పొచ్చు. ఆ షోకి ప్రత్యేకించి ఒక ఫ్యాన్ బేసే ఉందని చెప్పొచ్చు. సో ఆ షో గురించి మాట్లాడుకోవాలంటే గతంలో రెండు షో రెండు సీజన్స్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసి ఇప్పుడు మూడో సీజన్ని స్టార్ట్ చేయబోతున్నారు. సో మరి ఈ మూడో సీజన్కి గాను ఫస్ట్ గెస్ట్గా megastar chiranjeevi రాబోతున్నారు. సో మరి బాలయ్య బాబు chiranjeevi గారి కాంబినేషన్లో రాబోతున్నటువంటి షో ఇది. సో మరి ఈ షో ఎలా ఉండబోతుంది, దీనికి ఎంతవరకు హైప్ రాబోతుంది అండ్ ఈ షో కోసం ఫ్యాన్స్ ఏ విధంగా వెయిట్ చేస్తున్నారు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, బాలయ్య బాబు గారికంటూ ప్రత్యేకమైనటువంటి ఒక ఫ్యాన్ బేస్ ఉందని చెప్పొచ్చు, chiranjeevi గారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉందని చెప్పొచ్చు. సో అసలు దాని గురించి మాట్లాడుకోవడం మాట్లాడుకోవాలంటే కూడా ఒక ఇదనమాట. సో బాలయ్య బాబు గారు చేసినటువంటి unstoppable షో రెండు సీజన్స్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకుని ఎంతోమంది సెలబ్రిటీస్ వచ్చారు. ఇప్పుడు సీజన్ త్రీ స్టార్ట్ అవబోతుంది. దీనికి గాను ఫస్ట్ గెస్ట్గా megastar chiranjeevi రాబోతున్నారనే టాక్ అయితే వినిపిస్తూ ఉంది. సో మరి వీళ్ళిద్దరి కాంబో ఎలా ఉండబోతుంది అండ్ ఈ షో ఎలా ఉండబోతుంది అసలు?
మనకు తెలుసు ఇద్దరు ఇవాళ తెలుగు చిత్రసీమకు సంబంధించినటువంటి టాప్ స్టార్స్ ఇద్దరు, సీనియర్ టాప్ స్టార్స్ ఇద్దరు అంటే chiranjeevi, balakrishna గారి పేర్లే చెప్పుకుంటూ ఉంటారు. పైగా ఏంటంటే ఇప్పుడు ఈరోజు balakrishna గారు ఆయన కెరీర్లోనే ఒక పీక్ స్టేజ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఇది హీరోగా ఇట్లా రాణిస్తూనే back to back hattrick hits వచ్చాయి ఆయనకి ఇప్పుడు.
ఎస్
సో ఆఫ్టర్ కరోనా సో ఒక పక్క ఇది ఉంటూనే ఆయన దీన్ని ఆస్వాదిస్తూనే మరో పక్క తనలోని మరో ఒక విభిన్నమైనటువంటి కోణాన్ని unstoppable అనే సెలబ్రిటీ షో ద్వారా ఆయన ఆవిష్కరింపజేశారు. సో నేషనల్ లెవెల్లోనే టాప్ సెలబ్రిటీ షోస్లో ఒకటిగా అది పేరు తెచ్చుకుంది. సో అంతగా ఆదరణ సంపాదించుకుంది అది. సో బాలయ్య బాబు ఇలా ఉంటాడు అసలు. సో ఆయన మీద ఇప్పటిదాకా బయట ఏదైతే ఒక ప్రచారం ఉందో ఆయన ప్రవర్తన గురించి, ఆయన వ్యవహార శైలి కానీ సరళ గురించి ఏదైతే ఉందో వాటిని అన్నింటినీ కూడా అది బ్రేక్ చేసిందని చెప్పాలి. సో ఆయన కలుపుగోలుతనం, సో ఎదుటి వాళ్ళతో ఆయన మింగిల్ అయ్యే విధానం, సో ఆయన దగ్గరికి వెళ్ళటానికే చాలామంది భయపడతారు అన్నట్టుగా ఒక రకమైనటువంటి వాతావరణం క్రియేట్ అయ్యి ఉంది. సో ఈ సెలబ్రిటీ షో చూసి unstoppable అని చూసిన తర్వాత నిజంగానే ఆ టైటిల్ ఎందుకు పెట్టారో తెలియదు కానీ నిజంగానే అది unstoppable లాగా దూసుకుపోయింది. సో దాని ద్వారా ఎంతోమంది గతంలో చాలామంది సెలబ్రిటీలు చాలా షోల్లో పాల్గొన్నారు, కానీ బాలయ్య బాబు వాళ్ళలో ఎదుటి గెస్టుల్లో ఉన్నటువంటి సెలబ్రిటీల నుంచి ఆయన ఆవిష్కరింపజేసినటువంటి తీరు, వాళ్ళ మనోగతాలని అవన్నీ కూడా చాలామందిని ఆకట్టుకుంది. ఒక మహేష్ బాబు అనే అతనితోటి ఆయన అసలు మాట్లాడించిన తీరు, సో ఆయన స్పందించిన తీరు, గతంలో మహేష్ బాబు ఎప్పుడు కూడా ఎక్కడా అలా లేడు.
అవును.
సో ఈ ఆ షోలో ఆయన అసలు చిన్నపిల్లలాగా ఆయన కూడా మారిపోయిన ఆయన చాలామందిని ఆకట్టుకుంది. అట్లాగే పవన్ కళ్యాణ్, సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా,
అండ్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా.
చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అట్లాగే మోహన్ బాబు కానివ్వండి, సో ఇలాంటి వాళ్ళు అందరి కూడా ఆయన ఆ స్టేజ్ మీద ఒక తమను తామే కొత్తగా చూసుకున్నారని చెప్పారు అసలు అది అక్కడికి వచ్చిన తర్వాత. సో అంత బాగా అది సక్సెస్ అయింది. అంటే సీజన్ వన్ చాలా బిగ్గెస్ట్ హిట్. సీజన్ టూ ఏమైందంటే అది అప్పుడు టైం ఫ్యాక్టర్ వల్ల, అనివార్య కారణాల వల్ల బిజీ అవ్వటం వల్ల ఆయన చాలా తక్కువ ఎపిసోడ్లకి అది పరిమితమైంది. అప్పటికే చేసినంతవరకు అది పెద్ద చాలా పెద్ద హిట్. సో ఇప్పుడు సీజన్ త్రీ కోసం ఆయన రెడీ అవుతున్నారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. దీనికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఏదో ఒక నిమిషంలో ఆహా ఛానల్ నుంచి అఫీషియల్గా డేట్ అనౌన్స్మెంట్ అనేది ఎప్పుడు బిగిన్ అవుతుందని చెప్పేసి అది వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.
అనౌన్స్మెంట్.
సో chiranjeevi గారు ఖచ్చితంగా దాంట్లో ఒక గెస్ట్గా రాబోతున్నారు. సో అది ఫస్ట్ ఎపిసోడా లేకపోతే ఎండింగ్ ఎపిసోడ్, ఒక ముగింపు దానికి వస్తాడా, ఎపిసోడ్కి వస్తారా అనేది కొంత సందిగ్ధత అయితే ఉంది. కానీ ఈసారి మాత్రం సీజన్ త్రీలో మెగాస్టార్ ఖచ్చితంగా రాబోతున్నారు అనేది గట్టిగా వినిపిస్తున్నటువంటి మాట. సో ఇద్దరూ కూడా వస్తే, అంటే గతంలో వివిధ ప్లాట్ఫాముల మీద వే ఈవెంట్స్లో వాళ్ళిద్దరూ కలుసుకున్నారు. వజ్రోత్సవాలు కానివ్వండి, ఇట్లాంటి జరిగినప్పుడు, తెలుగు చిత్రసీమ వజ్రోత్సవాలు ఇట్లాంటివి జరిగినప్పుడు కలుసుకోవడం జరిగింది. కానీ బట్ ఒకరి అంతరంగం మరొకరు పంచుకోవటం అనేది, కలిసి అట్లా ఆప్యాయంగా మాట్లాడుకోవటం అనేది ఇప్పటిదాకా జరగల. సో వాళ్ళిద్దరూ అలా ఈ unstoppable అనే ఈ షో ద్వారా కలవబోతున్నారు అనేది ఇద్దరి హీరోల అభిమానులు మాత్రం విపరీతంగా ఎగ్జైట్మెంట్కి గురి చేస్తూ ఉంది. సో అసలు chiranjeevi గారిని ఆయన అసలు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి అసలు బాలయ్య. సో బాలయ్య బాబుని ఆయన ఎలా, దానికి ఆయన ఎలా రెస్పాండ్ అవుతారో చూడాలి.
అండ్ నార్మల్గా chiranjeevi గారిని సినిమాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నార్మల్గా షోస్కి వచ్చినప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేస్తుంటాం. అంటే స్టేజ్ల మీద కూడా కో యాక్టర్స్తో మాట్లాడేటప్పుడు కానీ, తనకన్నా చిన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ ఒక చిన్న పిల్లోడు మాదిరిగా మారిపోయి వాళ్ళ మీద పంచెస్ వేయడం కానీ, లేకపోతే హీరోయిన్స్ని చూసినప్పుడు ఒక చిన్న లిటిల్ బిట్ క్యూట్ ఫ్లట్టింగ్ ఒకటి చేస్తూ చాలా క్యూట్గా అనిపిస్తారు ఆయన.
అదే సేమ్ ఇద్దరు ఈయన కూడా ఉంది, balakrishna గారిలో కూడా ఉంది. balakrishna గారు కూడా అంతే సరదాగా ఆయన మాట్లాడుతూ ఉంటారు.
ఎస్
చిన్న చిన్న అదేంటి చమక్కులు కూడా, చలోక్తులు కూడా వేస్తూ ఉంటారు ఆయన balakrishna గారు. సో అలా అంటే టైమ్లీ ఆయన వేసే పంచెస్ ఎలా ఉంటాయి అనేది unstoppable అనేది మొట్టమొదటిసారిగా మనకి తెలియజేసింది balakrishna ఎలా చేస్తారనేది.
ఎస్
సో ఇప్పుడు బాలయ్య బాబుని chiranjeevi బాలయ్య బాబు గారు chiranjeevi గారిని ఏమడుగుతారు అసలు అసలు షోలో, సో దానికి ఆయన మనసు విప్పి మాట్లాడతారా లేదా, ఏం చెప్తారు chiranjeevi గారు, సో ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. సో ఇద్దరి మధ్య అంటే ఈయన యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు కెరీర్లు బాలయ్య.
అవును,
సో దానికి సంబంధించి సెప్టెంబర్ ఫస్ట్న ఈవెంట్ కూడా చిత్రసీమ మొత్తం కూడా ఘనంగా జరపబోతుంది. దానికి chiranjeevi గారు కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అట్లా అక్కడ కూడా ఆయన కనిపించవచ్చు ఒకే వేదిక మీద. సో అయితే ఇక్కడ unstoppable అనేది పూర్తి భిన్నమైనటువంటి ఒక ప్లాట్ఫామ్. సో ఇక్కడ ఆయన chiranjeevi గారినే సర్ప్రైజ్ చేస్తూ ఏమైనా ప్లాన్ చేసి ఉంటారు ఖచ్చితంగా. మనకు తెలుసు, ఒక గెస్టులను తీసుకొచ్చారంటే మళ్ళీ వెనక సర్ప్రైజులు కూడా ఉంటాయి.
డెఫినెట్గా
వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇంకెవరినో తీసుకొస్తారు, వాళ్ళ చేత కూడా మాట్లాడిస్తారు. సో ఇలా ఇవన్నీ కూడా అంటే చాలా చోట్ల అంటే ముందే చెప్తారు, ఆల్రెడీ పలానా వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా వచ్చి మాట్లాడతారు మీ తరపున అని చెప్తారు.
మెమోరీస్.
కానీ ఇక్కడ నిజంగానే సర్ప్రైజ్ అని మనకు తెలుస్తూ ఉంది. సో బాలయ్య బాబు గారు ఎవరిని పిలుస్తారు ఆ టైంకి? chiranjeevi గారికి సంబంధించి కుటుంబ సభ్యులను ఎవరన్నా పిలుస్తారా, ఆయన స్నేహితులను ఎవరైనా పిలుస్తారా? ఎందుకంటే ఇద్దరూ కూడా ఒకరి కెరీర్ను ఒకరు చాలా సన్నిహితంగా చూసుకుంటూ వచ్చిన వాళ్ళే. chiranjeevi గారు సెవెంటీ ఎయిట్లో ఆయన కెరీర్ మొదలైంది, ఈయన యాభై ఏళ్ళు అంటే చూడండి. సో అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మొదలైంది ఒక బాలనటుడిగా. సో సెవెంటీ ఎయిట్కి వచ్చేప్పటికి ఈయన హీరో, బాలయ్య గారు కూడా హీరో హీరో అయిపోయారు. సో ఆయన చిన్న పాత్రలు చేసుకుంటూ chiranjeevi గారు సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ త్రీకి వచ్చేటప్పటికి ఖైదీ అనే సినిమాతోటి కొన్ని హీరోగా చేశారు. బట్ ఫైవ్ ఇయర్స్కే ఆయన ఒక స్టార్ హోదా సంపాదించుకోవటం. సో అట్లాగే బాలయ్య కూడా ఆయన ఎంత కష్టపడి ఒకవేళ తండ్రి వెనక తండ్రి అడుగుజాడల్లో వచ్చినా, ఆయన వారసుడిగా వచ్చినా కానీ స్వయం ప్రతిభ అలాగే స్వయం కృషి వీటితోటి ఆయన ఇప్పుడు ఉన్న ఏదైతే ఆ స్టార్ లెవెల్ని అనుభవిస్తున్నారో అదంతా కూడా ఆయన కృషి అనే చెప్పాలి, ఆయన సామర్థ్యం అనే చెప్పాలి. తండ్రి బాటలో తండ్రిలాగా ఏ రకమైనటువంటి జానర్నైనా చేయగలనే పేరు తెచ్చుకుంది కూడా ఆయన తర్వాత. సో ఆయన సమకాలీనంలో ఈవెన్ chiranjeevi గారు కూడా జానపద సినిమాలు ఆయనలాగా చేయలేకపోయారు, పౌరాణికాలు ఆయనలాగా చేయలేకపోయారు. అట్లనే ఆయన మనం తక్కువ చేయటం కాదు. సో ఆయన ఏవైతే చేయగలుగుతారో ఆయన కాబట్టి ఆయన మెగాస్టార్ అయ్యారు. సో chiranjeevi గారు కూడా. సో ఇట్లా అంటే ఇద్దరూ కూడా సినిమా పరంగా చూసుకుంటే రెండు కొదమ సింహాల్లానే మనం చెప్పుకోవాలి. సో అలాంటి ఆ ఇద్దరూ కూడా ఒక స్టేజ్ మీద ఉండి సో ఒకరి మనసు ఒకరు చెప్పుకొని, అంటే ఇప్పుడు చిర బాలయ్య గారు అడుగుతూ ఉంటే ఆయన చెప్తూ ఉంటారు. ఈవెన్ స అక్కడ సర్ప్రైజింగ్గా chiranjeevi గారు కూడా బాలయ్య గారిని ఏమడుగుతారో చూడాలి. సో ఆయన కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి, ఆయన ఏం చెప్తారో చూడాలి. సో వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి ఆ చర్చలు కానీ, ఆ సంభాషణ కానివ్వండి, అలాగే వాళ్ళు పంచుకునే ఆ జ్ఞాపకాలు కానివ్వండి, ఆ నటులుగా అట్లాగే ఇప్పుడు దాకా వాళ్ళిద్దరూ కలిసి నటించలేదు వాళ్ళు స్క్రీన్ మీద, ఆన్ స్క్రీన్. సో ఒకవేళ భవిష్యత్తులో అలాంటిది కూడా ఏమన్నా వస్తుందేమని చెప్పేసి ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద ఏమన్నా అలాంటిది ఏదన్నా వాళ్ళు కనుక పంచుకుంటారా, ఇవన్నీ కూడా ఉండయి.
రాబోతుంది.
సో ఖచ్చితంగా నేను అనుకోవడం ఏంటంటే ఇది ఒక ఇద్దరు కూడా ఫ్యాన్స్కి I fish లాగానే ఉంటుంది ఆ ఎపిసోడ్ అయితే మాత్రం. ఖచ్చితంగా ఒక బ్లాక్ బస్టర్ అవుతుంది సినిమా లాగానే. అక్కడ ఆహా కూడా అది అంటే యాక్చువల్గా unstoppable అనేది ఆహా సబ్స్క్రైబర్స్ని విపరీతంగా పెంచేసింది.
ఎస్.
సో ఇప్పుడు వీళ్ళిద్దరిది ఎపిసోడ్ కనుక వస్తే అది బ్లాస్టే.
Thank.